టూరిజం పరంగా విశాఖలోకి మరో కొత్త అట్రాక్షన్ వచ్చి చేరింది, పారాగ్లైడింగ్. గతంలో విశాఖ నగరంలో ఈ పారాగ్లైడింగ్ అందుబాటులో ఉండేది. అయితే కొన్ని కారణాల వల్ల దీని నిర్వాహకులు దాన్ని ఆపివేశారు. తిరిగి మరోమారు ఈ పారాగ్లైడింగ్ విశాఖ వాసులకు అందుబాటులోకి వచ్చింది. వారం రోజుల క్రితం నుంచి ప్రారంభమైన ఈ పారా పారాగైడ్ సేవలను పొందేందుకు నగరంలోని పర్యాటకులు అయితే ఉత్సాహం చూపిస్తున్నారు. ఇక ప్రధానంగా చూసుకుంటే ఋషికొండ బీచ్లోను, సాగర్ నగర్ బీచ్లో కూడా ఈ పారాగ్లైడింగ్ సేవలను అయితే నిర్వాహకులు అందుబాటులో ఉంచారు. గతంలో అంటే సుమారుగా ఐదారేళ్ల క్రితం ఈ పారాగ్లైడింగ్ను ఉంచినప్పుడు ఒక రౌండ్కి పదిహేను వందల రూపాయల వరకు కూడా వసూలు చేసేవారు. అయితే ప్రస్తుతం అయితే రెండు వేల ఐదు వందల రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఆకాశంలో సుమారుగా ఐదు నుంచి ఆరు కిలోమీటర్ల వరకు తిప్పుతారు. ఆ ఈ పారాగ్లైడింగ్ చేసేవారికి వీడియో ఫెసిలిటీ కావాలనంటే అదనంగా మరొక ఐదు వందల రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఇది పూర్తి స్థాయిలో కూడా సురక్షితంగా దీన్ని నిర్వహిస్తున్నామని అయితే నిర్వాహకులు చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో అయితే ఇది నడుస్తుంది. ప్రస్తుతం ట్రయల్ బేసిస్లో ఇది రన్ అవుతుంది. ఇది పూర్తిగా సక్సెస్ అయిన తర్వాత మరిన్ని పారాగ్లైడింగ్ సేవలను అందుబాటులోకి తీసుకొస్తామని అయితే నిర్వాహకులు చెప్తున్నారు. ప్రస్తుతం సాగర్ నగర్ ఋషికొండలో అందుబాటులో ఉంది. రోజుకు ముప్పై ట్రిప్పులు వేస్తామని చెప్తున్నారు. పర్యాటకుల నుంచి స్పందన లభిస్తే ఆ రోజుకు వంద వరకు కూడా ట్రిప్పులను వేసేందుకు ఏర్పాట్లు చేసుకుంటామని నిర్వాహకులు చెప్తున్నారు. దీంతో పాటుగా హెలి టూరిజంను కూడా అందుబాటులోకి తీసుకువచ్చేందుకైతే నిర్వాహకులు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అది వీళ్ళే నిర్వహిస్తారా లేదా దానికి వేరే వాళ్ళు ఉంటారా అనేది మాత్రం చూడాల్సిందే. ఒకేసారి పర్యాటక సీజన్ మొదలవటం, ఈ పారాగ్లైడింగ్ సేవలు మరికొన్ని అందుబాటులోకి తీసుకురావటంతో విశాఖ పర్యాటక పర్యాటక ప్రాంతాల్లో అయితే పర్యాటక శోభ సంతరించుకుంది. వీటిలో పర్యటిస్తూ ఎంజాయ్ చేసేవాళ్ళు కొందరైతే, వీటిని చూస్తూ ఆహ్లాదకరంగా గడిపేవాళ్ళు కొంతమంది, వీటిని వీడియోలు చిత్రీకరిస్తూ అత్యంత ఆర్భాటంగా అయితే గడుపుతున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఈ పారాగ్లైడింగ్ ల్యాండింగ్ జరుగుతుంది. పూర్తిగా అయితే ఇది పర్యాటకులను అయితే అమితంగా ఆకట్టుకుంటుందని చెప్పుకోవచ్చు. ఈ సేవలను పూర్తిగా జనవరి వరకు కూడా అందుబాటులో ఉంచుతామని నిర్వాహకులు చెప్తున్నారు. వాతావరణం అనుకూలంగా ఉంటే ఉదయం సాయంత్రం నిర్వహిస్తామని, వాతావరణం అనుకూలంగా లేని సమయంలో మాత్రం దీన్ని కొంత ఆపుతామని అయితే నిర్వాహకులు చెప్తున్నారు.
मेरा नाम राकिब है, मैं हरियाणा से आया हूँ। मैं इधर विहांग एडवेंचर और आंध्रा टूरिज्म के साथ मिलकर काम कर रहा हूँ और अच्छा रिस्पांस आ रहा है यहाँ। और चार से पाँच किलोमीटर का हम लोग एक सर्कल करा रहे हैं, उसमें चार से पाँच मिनट का टाइम लगता है और अच्छा वेदर है इधर फ्लाइंग के लिए। बस और क्या बोलूँ, वेदर ख़राब रह, रह हम लोग पहले से ही चेक कर लेते हैं वेदर को।
और वेदर खराब रहने से क्या हाल है?
वेदर ख़राब रहता तो हम लोग ये एक्टिविटी नहीं कराते हैं।
तीन दिन में
इंजन में कोई दिक्कत आ जाएगा तो हम लोग आराम से आके लैंड कर सकते हैं। हमारे पास पैराशूट है, कोई भी इंजन प्रॉब्लम आ आने से हम आराम से लैंड कर सकते हैं।
कितना डिस्टेंस होता है एक आदमी के लिए?
चार चार से पाँच किलोमीटर का हम लोग एक राउंड करा रहे हैं।
ये वेदर दिक्कत बोले तो क्या विंड स्पीड चेंज होता है?
हाँ, तूफान तूफान जैसे ही आने का चांस रहता है तो हम लोग पहले से चेक करके रहते हैं और हम एक्टिविटी नहीं करते हैं। वेदर अच्छा रहता है तभी हम लोग एक्टिविटी करते हैं।
विंड कितना रहना है इसको चालू करने के लिए?
इसको चालू करने के लिए जीरो से लेके बीस तक चलता है।
ప్రస్తుతానికైతే గాలి విండు వాటంగా అయితే దీన్ని నిర్వాహకులు చేస్తున్నారు. మొత్తానికైతే ఈ పారాగ్లైడింగ్కి వెళ్ళి వచ్చిన వాళ్ళైతే అత్యంత ఆర్భాటంగా చాలా బాగుందనే అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే రెండు వేల ఐదు వందలు పే చేసినందుకు చాలా తక్కువ సమయం అనే అభిప్రాయం అయితే పర్యాటకుల్లో వ్యక్తమవుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇటువంటి పర్యాటక ప్రదేశాల్లో పారాగ్లైడింగ్ కానీ హెలి టూరిజం కానీ ఇటువంటివి నిర్వహించడం వల్ల అంతర్జాతీయంగా విశాఖ ఇప్పటికే పర్యాటక పరంగా అంతర్జాతీయ మ్యాపుల్లో ఉంది. ఇటువంటివి మరిన్ని రావాలని అయితే పర్యాటకులంతా కూడా కోరుకుంటున్నారు.